నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనం ఉన్నామండి ఫాతిమా నగర్లోని మెలూహా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో. ఇక్కడైతే బతుకమ్మ పండుగను చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు పిల్లలు మరియు టీచర్స్ అందరు కలిసి. సరే, ఈ విశేషాలు ఏంటో తెలుసుకుందాం రండి. నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు మహేశ్వరి. నేను ఇక్కడ హిందీ టీచర్గా పనిచేస్తున్నా మెలూహా రైజింగ్ హై స్కూల్లో. ఇక్కడ బతుకమ్మ పండగ అనేది చాలా సంతోషంగా సంబరంగా జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. ఈ పండగ ఏర్పాట్లు మేము గత వారం రోజుల నుంచే జరుపుకుంటాం ఈ పండగ ఏర్పాట్లు. ఈ పండగ అనేది ఏంటంటే పూల పూల పండగ, పూల ప్రత్యేకత. మా పిల్లలు కూడా అందరూ ఇంటి దగ్గర నుంచి పూలు సేకరించి పూలు తెచ్చి బతుకమ్మలు పేర్చి ఆ ఇంటి దగ్గర బతుకమ్మలు పేరుస్తారు. మళ్ళీ వచ్చి మళ్ళీ ఇక్కడ వచ్చి ఆ పూలు తీసుకొస్తే మాకిస్తే మళ్ళీ ఇక్కడ బతుకమ్మని పేరడం ఎలా, ఒక్కొక్క పువ్వు గురించి ఒక్కొక్క ప్రత్యేకత దాని గురించి తెలుపుతాము. ఈ తొమ్మిది రోజుల పండగ అనేది తొమ్మిది రోజులకు తొమ్మిది ప్రత్యేకతలు ఉంటాయి. ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. పూలను పూజించే సాంప్రదాయం మన తెలంగాణలో ఉంది కాబట్టి మనం ఘనంగా జరుపుకుంటాము ఈ బతుకమ్మ అనేది.
ఎవ్రీ ఇయర్ జరుపుకుంటారా మేడం ఇక్కడ?
ఎవ్రీ ఇయర్, ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా జరుపుకుంటాము. మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు చాలా సంతోషంగా పిల్లలు కూడా చాలా సంతోషంగా జరుపుకుంటాము.
ఓకే అండి, thank you.
Thank you.
నీ పేరమ్మా?
శ్రవంతి,
శ్రవంతి. ఏ క్లాస్ చదువుతున్నావు?
Seventh class.
Okay. ఇప్పుడు ఈ అంటే ఈ రోజు డైలీ యూనిఫామ్లో ఉంటారు కదా, ఈ రోజు ఈ కలర్ డ్రెస్సెస్లో ఇలా జ్యువెలరీ వేసుకొని రెడీ అయ్యి ఈ సెలబ్రేషన్కి ఎట్లా అనిపిస్తుంది?
ఎప్పుడు యూనిఫామ్ వేసుకొని ఉంటాం కదా, వెయిట్ చేస్తాం ఎప్పుడు వేస్తాం ఎప్పుడు వేస్తాం అని. ఇక ఒక- ఒకవేళ ఛాన్స్ వచ్చిందనుకో తగ్గేదే లేదు ఇంకా. ఉమ్. ఉమ్. ఇంకా జ్యువెలరీ వేసుకుంటాం, మంచిగా రెడీ అయ్యి వస్తాం. ఇంకా ఉమ్, మంచి ఫొటోస్ తీసుకుంటాం టీచర్స్తోని, చాలా బాగా ఎంజాయ్ చేస్తాం.
ఇలా ఫ్రెండ్స్ అందరితోని ఇట్లా గ్యాదరింగ్ అయ్యి టీచర్స్తో ఫ్రెండ్స్ తోటి ఎలా అనిపిస్తుంది నీకు?
మంచిగా అనిపిస్తుంది. అంటే ఇంట్లో ఆడకుండా ఫ్రెండ్స్తోని టీచర్స్తోని ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే అమ్మా, thank you.
Thanks.
నీ పేరేంటమ్మా?
My name is Supriya.
Which class?
Seventh.
Seventh class. ఈరోజు బతుకమ్మ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
చాలా బాగుంది. రోజు మేము స్కూల్ డ్రెస్లో వచ్చి ఎంజాయ్ చేస్తాం. ఇక్కడికి వచ్చి మా ఫ్రెండ్స్తో మా టీచర్స్తో ఎంజాయ్ చేయడం బాగా చాలా ఇష్టం. స్కూల్ ఇంట్లో కన్నా స్కూల్లో చాలా ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ కూడా ఆడుకోవడం అనేది చాలా ఇష్టం. మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తాం.
ఇలా కలర్ కలర్ డ్రెస్సెస్లో ఇలా రెడీ అయ్యి చేయడం ఎట్లా అనిపిస్తుంది?
ఫుల్ హ్యాపీ ఎంజాయ్ అసలు ఫెస్టివల్. ఈ ఫెస్టివల్ రావడం చాలా ఇయర్స్ నుంచి మేము ఇలానే జరుపుకుంటున్నాం. ఫెస్టివల్ చాలా బాగా, మళ్ళీ స్పెషల్గా మా టీచర్స్ మా ఫ్రెండ్స్ ఏజిఎం సార్తో జరుపుకోవడం అనేది చాలా ఇష్టం మాకు. Thank you.
Okay అమ్మా, thank you. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే ma'am, I'm Mahalakshmi,
madam, మీరు ఇక్కడ ఏ టీచర్ అండి?
maths teacher ma'am.
Maths teacher. Madam, ఈరోజు స్టూడెంట్స్తోని బతుకమ్మ సెలబ్రేషన్ ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉంది మేడం. ఇంటి దగ్గర కంటే ఇంకా మా పిల్లలతో ఇక్కడ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
అంటే ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ జరుపుకుంటారా?
Yes ma'am, every year celebrate చేసుకుంటాం. చాలా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం madam. We are so happy to celebrate here.
Okay ma'am, thank you.
Thank you ma'am.
నమస్తే సార్, మీ పేరు?
శ్రీనివాస్ అండి.
సార్, ఈ మెలూహా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఇక్కడ మనం స్కూల్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ వన్ అండి. కాలేజ్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్ కాలేజ్. ఇక్కడ మాకు స్కూలు, కాలేజీ రెండు ఉంటాయండి. మెలుహా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో స్కూలు, కాలేజీ రెండు ఉంటాయి.
సార్, ఇక్కడ బ- ఆ, బతుకమ్మ ఈవెంట్ ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తారా సార్?
ఆ, బతుకమ్మ ఈవెంట్స్ ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తామండి. ఈ యాజమాన్యం దీన్ని చాలా ప్రెస్టేజియస్గా తీసుకుంటుంది. తెలంగాణలోనే చాలా పెద్ద పండుగ కాబట్టి దీన్ని మేము ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా చేస్తాము. పిల్లలు కానీ మేనేజ్ స్టాఫ్ అంతా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. చాలా బాగా చేస్తాం మేడం.
మనకి ఇక్కడ స్టాఫ్ వచ్చేసరికి ఎంతమంది ఉన్నారు సార్ మొత్తం టీచింగ్ స్టాఫ్?
మనకు మొత్తం టీచింగ్ స్టాఫ్ వచ్చేసి ఫార్టీ మెంబర్స్ ఉంటారు, school and college. Total teaching, non teaching వచ్చేసి మనకు సిక్స్టీ ప్లస్ మెంబర్స్ ఉంటారండి.
Students sir?
Students మనకు సిక్స్ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ ఉంటారు.
సార్, ఇక్కడ అంటే స్టాండర్డ్ ఎక్కడి నుండి ఎంత వరకు ఉంది సార్ మనకి?
Nursery to twelfth, nursery twelfth ఉంటుంది.
ఓకే సార్, అంటే ఈరోజు ఈ బతుకమ్మ ఈవెంట్ ఎలా ఉంది సార్ మీకు? అంటే మీరు ఎలా ప- ఆ, జరుపుకుంటున్నారు?
ఓకే, అంటే మెలుహా ఈ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో మేము ఎవ్రీ ఇయర్ బతుకమ్మ సెలబ్రేషన్ చేస్తాము. అంటే తెలంగాణలో మనకు ఒక చాలా ప్రాముఖ్యత గల పండుగ ఇది. ప్రపంచంలోనే ఎక్కడ అంటే మనం దేవుణ్ణి జనరల్గా పూలతో పూజిస్తాం, కానీ పూలను మాత్రమే పూజించే ఏకైక పండుగ బతుకమ్మ పండుగ. అలాంటి పండుగను మా పిల్లల మధ్యలో మా యాజమాన్యము అరేంజ్ చేసిన ఏర్పాట్లు చేస్తే చాలా గర్వంగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. అంటే ముందస్తు బతుకమ్మ వేడుకలు మేము ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా చేస్తామండి.
Okay sir, thank you.
Thank you, thank you ma'am, thank you.